CPM పార్టీ ఎల్లప్పుడూ పేద ప్రజల పక్షాన ఉంటుంది తప్ప ప్రభుత్వానికి, దళారులకు కొమ్ము కాయదని సిపిఎం నాయకులు అన్నారు. సిపిఎం ఆధ్వర్యంలో గోదావరిఖని స్థానిక గంగనగర్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో సిపిఎం నాయకులు యాకయ్య, మహేశ్వరి, రామచారి తదితరులు పాల్గొని మాట్లాడుతూ, సిపిఎం పార్టీ తరపున తాము ఎన్నో భూమి పోరాటాలు చేసి ఇండ్లు లేని కొన్ని వేల మంది పేద ప్రజలకు ప్రభుత్వ స్థలాలను ఇప్పించిన ఘనత తమకే దక్కుతుందని, ఈ పోరాటంలో ఎల్లప్పుడూ పేద ప్రజలకు అండగా నిస్వార్థంగా పనిచేశామే తప్ప ఎలాంటి కమిషన్లకు గాని వసూళ్లకు గాని పాల్పడలేదన్నారు. పేద ప్రజల సమస్యలపై ఎన్నో పోరాటాలు త్యాగాలు చేసిన ఘనత ఒక్క సిపిఎంకే దక్కుతుందన్నారు. అలాగే సిపిఎం పోరాటాల ఫలితంగా గోదావరిఖని స్థానిక గంగనగర్లో మూడు వందల యాభై ఇండ్లు కట్టుకుని పేద కుటుంబాలు కొన్ని సంవత్సరాలుగా నివసిస్తున్న తరుణంలో ఎస్టీపీ ప్లాంట్ నిర్మాణం పేరుతో నూట ఇరవై మూడు ఇండ్లను తొలగించడం బాధాకరమని, సిపిఎం నాయకత్వం ఎస్టీపీ ప్లాంట్ నిర్మాణానికి సహకరిస్తూనే ఇండ్లు కోల్పోయిన నూట ఇరవై మూడు మంది కుటుంబాలను ఆదుకునేలా ఖచ్చితమైన హామీ తీసుకున్నామని, వారికి ఖచ్చితంగా ఇండ్లను కేటాయించి అన్ని వసతులు కల్పించి తగు న్యాయం జరిగే వరకు సిపిఎం పోరాటం ఆగదని అన్నారు.
నూట ఇరవై మూడు మంది వాళ్ళ సాక్షిగా మీ ముందు ప్రెస్ మీట్. CPM పార్టీ ఎక్కడా లంచాలు తీసుకున్న చరిత్ర కానీ డబ్బులు తీసుకున్న చరిత్ర లేదు. వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ కోసం చేసిన వసూలు చేసుకున్న పైసలు తప్ప వ్యక్తిగతంగా వ్యక్తులను టార్గెట్ చేసి మహేశ్వరిని టార్గెట్ చేసి చేయటం ఏదైతుందో అది సరైనది కాదు. అసెంబ్లీ ఓట్ల కోసమో ఎంపీ ఎన్నికల ఓట్ల కోసమో అప్పుడున్న అధికారంతో ఇప్పుడున్న అధికారంతో ఎమ్మెల్యేలతోటి ఎంపీలతోటి మిలాఖత్తై భూ పోరాటం నిర్వహించలేదు. నిజమైన అర్హుల పేదలకు ఇళ్ల స్థలాలు కావాలని మేము రెండు సంవత్సరాల కింద పోరాటం చేసి ఇల్లేసినాయి. అందుకోసం ఆనాడు ఎమ్మెల్యే గారు ఈనాడు ఎమ్మెల్యే గారు ఇక్కడ పట్టాలు ఇస్తున్నారు, ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చారు, ఈ నూట ఇరవై మూడు మందికి రీప్లేస్మెంట్ చేస్తాం, ఇందిరమ్మ ఇల్లు మేము ఆ స్కీములు వర్తింపచేస్తాం, అవసరం అనుకుంటే ఇక్కడే మట్టి పోసి ఇక్కడే స్థలాలు ఇస్తామని ఓపెన్గా ప్రకటించారు. రికార్డు చేశాము. మూడు వందల యాభై ఇండ్లకు నూట ఇరవై ఇండ్లు ఇరవై మూడు ఇండ్లు మాత్రమే అడిగారు. అందుకోసమే మేము దాన్ని యాక్సెప్ట్ చేసినాం. ఏడుపులు గాండ్రింపులు ఇబ్బందులు ఉన్నప్పటికీ వాళ్ళ అనుమతితోటి వాళ్ళతో మాట్లాడి ఇక్కడ జనరల్ బాడీ పెట్టి వాళ్ళ సమ్మతి మేరకే ఆ నిర్ణయం సిపిఎం పార్టీ జిల్లా కమిటీ తీసుకున్నది. సిపిఎం పార్టీలో లంచాలకు కానీ లేకపోతే దుర్వినియోగానికి కానీ అటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే ప్రతి నిమిషం ఇక్కడ జిల్లా కమిటీ పర్యవేక్షణలో ఉంది. జిల్లా కమిటీ కార్యదర్శి వర్గ సభ్యులను మహేశ్వర్ గారిని ఇక్కడ పెట్టాము. అందుకోసమే ఏ ఒక్కరు వ్యక్తిగతంగా డబ్బులు తీసుకునే అవకాశం లేదు అని సందర్భంగా జిల్లా కమిటీ తెలియజేస్తూ ఉంది.
ఈ నూట ఇరవై మూడు మందితో పాటు ఇంకా నలభై ప్లాట్లు కూడా అలా పోయినాయి. నూట అరవై మందికి ఎమ్మెల్యే గారు ఈ రోజు కూడా మాట్లాడిండు. ఎమ్మెల్యే గారు ప్రతినిధులుగా దీటి బాలరాజు మంకల్ సింగ్ కూడా చెప్పారు, వాళ్ళకు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుంది, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కేటాయిస్తాం, వాళ్ళకి ఇందిరమ్మ స్కీమ్ కేటాయిస్తాం, మొట్టమొదటి ప్రియారిటీ వాళ్ళకే ఇస్తామని ఈ రోజు కూడా చెప్పారు. అభివృద్ధిలో భాగస్వాములం కావాలి, అదే సందర్భంగా పేదవాళ్ళకు ఇల్లు కూడా రావాలి. ఆ నూట ఇరవై మూడు ఇళ్లను ఇక్కడే వేపిస్తాం తప్ప ఒక్క ఇల్లు కూడా పోనీయం. అరెస్టులకైనా, జైళ్ళకైనా, నిర్బంధాలకైనా సిద్ధమే, కానీ ఒక్క ఇల్లు పోదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకోసమే సిపిఎం పార్టీ పోరాటాలు చేసిన చరిత్ర ఉంది, కానీ మోసాలు చేసే చరిత్ర సిపిఎం పార్టీకి లేదు. ఒక రాజకీయ పార్టీగా పోరాటం చేస్తూ కమ్యూనిస్ట్ పార్టీగా, మార్క్సిస్టుగా మేము గత ఇరవై సంవత్సరాల నుంచి పేదల పక్షాన ఉన్నాం. పేదలను ఎప్పుడు మోసం చేయలే. వాళ్ళకి ఇలా పట్టాలు ఇప్పించాం, ఇంటి నెంబర్లు ఇచ్చినాం, సదుపాయాలు కల్పించాం, సకల సౌకర్యాలు కల్పించాం తప్ప ఎక్కడ ఆర్థిక అరాచకత్వాన్ని పాల్పడ్డట్టుగా సిపిఎం పార్టీ లేదు. ఆ చరిత్ర సిపిఎం పార్టీకి ఉండదు, ఈ జిల్లా కమిటీకి ఉండదు. వీటికి నాయకత్వం ఇస్తున్న మహేశ్వరికి, కుమారస్వామికి, రామాచారికి ఎవరికి కూడా అటువంటి అవకాశం లేదు అని మేము తెలియజేస్తున్నాం. మొదటి నుంచి మీ సహాయ సహకారం ఉన్నాయి కాబట్టి మా ఉద్యమం ఇంత దూరం వచ్చిందని మీకు తెలియజేస్తూ వాస్తవాలను గమనించాలని మేము ప్రజలను కోరుతున్నాం. వాస్తవాలను ఆలోచించమని మరి అందరినీ కోరుతున్నాం. తప్పనిసరిగా ఎరుక ఉన్న కోల్పోయిన ప్రతి ఇంటి ఆడపడుచుకు, కోల్పోయిన ఇల్లు ఆడపడుచులకు సిపిఎం పార్టీ నిన్న మొన్న ఏ విధంగా అండగా ఉంటుందో రేపు కూడా అదే అండగా ఉంటుంది తప్ప అటువంటి లాలుచుపడే పార్టీ సిపిఎం పార్టీ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మనవి చేస్తున్నాం.
తారీఖున ఇండ్లు లేని నిరుపేదలందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి చేసినటువంటి పోరాటంలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి గంగానగర్లో సుమారుగా మూడు వందల యాభై మంది ఇక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని సొంతంగా ఇల్లు కట్టుకొని ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి పరిస్థితిని మనందరం చూసినాం.
అన్నా అన్నా అయిపోయింది అయిపోయింది పంపించాను. ఎంత?
ఏదేమైనప్పటికీ ఇక్కడ ఎస్టీపీ ప్లాంటు నిర్మాణం చేపట్టాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే వంద కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయో అవి కనుక ఇక్కడ ఎస్టీపీ నిర్మాణం చేయకపోయినట్లయితే ఉంటే అవి తిరిగి నిధులు మళ్ళీపోయేటువంటి అవకాశం ఉంటుంది.
ఓకే, సరే, ఓకే. సరే,
కాబట్టి మీరు సహకరించాలి అని చెప్పేసి మున్సిపల్ అధికారులు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే గారు సిపిఎం పార్టీ నాయకత్వాన్ని ఈ మధ్యకాలంలో కోరడం జరిగింది.
మాట్లాడుతాను, మాట్లాడలే.
ఎక్కడైతే ప్లాంట్ అవసరం ఉందో ఆ ప్లాంట్ నిర్మాణం చేసేటువంటి స్థలంలో నూట ఇరవై మూడు ఇండ్లు మా పేదలు వేసుకున్నటువంటి ఇండ్లు ఉన్నాయి. ఆ ఇండ్లను తొలగించి మీరు అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి మమ్మల్ని కోరడం జరిగింది. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మాకు ఇంత స్థలం వచ్చిందని చెప్పేసి ఆనందంతో వాళ్ళు ఇల్లు కట్టుకొని ఇక్కడ ఉంటున్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఎస్టీపీ పేరుతోని నూట ఇరవై మూడు ఇల్లు తొలగించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే పిచ్చి మాట్లాడి ఏదైతే నూట ఇరవై మూడు మంది ఇల్లు పోతున్నాయో వాళ్ళందరికీ ఇక్కడే పునరావాసం కల్పించి వాళ్ళకు కావాల్సినటువంటి సౌకర్యాలు అన్నీ కూడా కల్పిస్తామని చెప్పి చెప్పడం అనేది జరిగింది. దాంట్లో అభివృద్ధిలో భాగంగా సిపిఎం పార్టీ కూడా మేము కూడా దానికి స్పందించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరితో మాట్లాడి ఇక్కడే జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు సహకరించడం జరిగింది. నిన్న జరిగినటువంటి కూల్చివేత క్రమంలో కొంతమంది ఆ మీడియా మిత్రులు అంటే భూ పోరాటం మొదలైన దగ్గర నుంచి మొదలుకొని ఇప్పటి వరకు మా వెన్నంటి ఉన్నారు. మేము చేసినటువంటి ప్రతి పోరాటాన్ని ప్రజానీకానికి తెలియజేయడం కోసం ముందు వరుసలో ఉన్నటువంటి పత్రికా మిత్రులందరూ కూడా వీళ్ళందరూ ఎంతో సహాయ సహకారాలు అందించి ఈ పోరాటాన్ని పేదల కోసం సిపిఎం పార్టీ చేస్తున్న పోరాటం చాలా అద్భుతం అని చెప్పేసి చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి. దానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ ఒకటి రెండు పత్రికలలో లేదా న్యూస్ ఛానళ్ళల్లో వచ్చినటువంటి వాయిస్ కొంత బాధ కలిగించినటువంటి విషయం మాకు ఉంది. ఈ నూట ఇరవై మూడు మంది బతుకులను రోడ్డు పాలు చేశారని చెప్పేసి రావడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. దానికి కూడా నిజాలు తెలవాలని చెప్పేసి ఈరోజు మేము ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా సిపిఎం పార్టీ లాలూచి పడేటువంటి దౌర్భాగ్య పరిస్థితులలో లేదు.
కేంద్ర నిర్మాణం కూడా చేసుకున్నారు. మేము రెగ్యులర్గా వాటర్ ట్యాంకీని పిలిపించి వాటర్ సప్లై కూడా చేయించడం కొనుక్కున్నారు వాళ్ళు. అట్లా కాదు ఇట్లా చేసుకుందాం అన్నప్పుడు రెండు బోర్లకు మనిషికి రెండు వేల రూపాయలు చేసి రెండు బోర్లు కూడా వేయించడం జరిగింది. అవన్నీ కూడా డబ్బులు తీసుకున్నాయి కాదు, నిదర్శనంగా బోర్లు కనబడుతున్నాయి, కేంద్రం కనబడుతుంది, సాఫ్ చేయించింది కనబడుతుంది, అంతా కనబడుతుంది. మేము తీసుకున్నవి అవి కాకపోతే మహేశ్వరి ముప్పై వేలు తీసుకున్నది, నలభై వేలు తీసుకున్నదని వచ్చేటి అన్నీ అవి వాస్తవం కాదు. మా మిత్రుల ఇప్పటికైనా మీరు అందరూ గమనించాలి. సిపిఎం పార్టీ పేద ప్రజల పక్షాన ఉంటుంది తప్ప ఎవరికో ప్రభుత్వానికో ఎవరికో ఒక కుమ్మక్కయ్యే పరిస్థితి కాదు. ఇది తెలుసుకోవాలి.